ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, పూరి అనగానే మనకి జగన్నాథుడు అయితే గుర్తొస్తూ ఉంటారు. అలాగే ఆలయము ఎన్నో వింతలకు అది నిలయంగా ఉందండి ఆ ఆలయము. అవేంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. పూరి అనగానే మనకు గుర్తొచ్చేది జగన్నాథుడు. అలాగే ఆషాఢ మాసం అని గుర్తురాగానే మనకు తెలుగు వారికి బోనాలు ఎలానో అలాగే ఆ ప్రాంతం వారికి జగన్నాథుడి యొక్క రథయాత్ర అలాంటిదండి. వాళ్ళు చాలా అంగరంగ వైభవంగా ఈ రథయాత్రని జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో విశేషాలు ఏంటంటే కనుక చాలా ఉన్నాయండి. చెప్పుకోవటానికి ఒక వీడియో సరి సరిపోదు. నేను పై పైన చెప్తాను ఏమేమి ఉన్నాయనేది. అయితే మొదటిది పూరి జగన్నాథుడి యొక్క విగ్రహాలు. విగ్రహాలు దారుతో చేసినవి, అంటే చెక్కతో చేసిన విగ్రహాలు. అలాగే వీటికి సంవత్సరానికి ఒక్కసారి అభిషేకం చేస్తారు. అది స్నాన పూర్ణిమ రోజు మాత్రమే అభిషేకం చేస్తూ ఉంటారు. ఇది అందరూ కూడా వీడియో చేసి పెట్టాను. ఓకే. అలాగే స్వామివారికి ఆలయంలో చాలా వింతలు ఉన్నాయండి. అయితే ఈ ఆలయం అనేది సముద్రానికి దగ్గరగా ఉంటుంది. సముద్రానికి కోసివేత దూరంలో ఒక వంద అడుగులు, మూడు వందల అడుగులు ఆ దూరంలో అయితే ఉంది. అయితే ఈ గర్భాలయానికి అంటే గర్భాలయం బయట వరకు కూడా ఆ సముద్ర ఘోష అనేది మనకి వినపడుతుంటుంది. సముద్రం దగ్గర ఉంటే బాగా వినపడుతుంది కదండి. సముద్ర ఘోష అంటే అలల ఘోష వినపడుతుంది కదండి. కాకపోతే ఇక్కడంటండి గర్భాలయంలోకి వెళ్ళేసరికి ఆ సౌండ్ అయితే వినపడదంటండి. అసలు అసలు సముద్రం ఘోష కానీ ఏమీ వినపడదు. అదొక వింత అండి స్వామివారికి. అలాగే ప్రతిరోజు కూడా పూరి జగన్నాథుడి యొక్క ఆలయం పైనున్న జెండాని తీస్తారంటండి. తీసి మళ్ళీ కొత్తది అలంకరించి వస్తారండి. ఇంతవరకు కూడా ఎవ్వరికీ ఏమీ కాలేదంటండి. అంత అద్భుతము. అలాగే ఈ జెండా ఎలా తిరుగుతుందంటే కనుక గాలి గాలికి వ్యతిరేక దిశలో ఈ ఈ జెండా అనేది రెపరెపలాడుతుందండి. అది వింత. అక్కడ అక్కడ ఏంటంటే గాలికి ఎదురెళ్ళి వీదటం అంటారు చూడండి. గాలికి అటువైపు సైడ్ అంటే ఇటు సైడ్ వస్తుంది అనుకోండి, వెనక వైపు అలా రెపరెపలాడుతుందండి. అదొక వింత. అలాగే స్వామివారి ప్రసాదము మట్టి కుండల్లో తయారు చేస్తారు. కొత్త మట్టి కుండల్లో తయారు చేస్తారు. ఈ తయారు చేసేటప్పుడు ఎటువంటి సువాసన కానీ ఎటువంటి రుచి కానీ ఏమి ఉండదంటండి. ఎప్పుడైతే జగన్నాథుడి యొక్క నివేదన జరిగిందో ఆ తర్వాత ఆ ప్రసాదాలు మంచి సువాసనలతో విరజిల్లుతూ ఉంటాయంటండి. అది ఎక్కడ దొరుకుతుందంటే స్వామివారి యొక్క ప్రసాదం ఆనంద బజార్ అని ఉంటుందండి. ఆ బజార్లో ఈ ప్రసాదాన్ని అమ్ముతూ ఉంటారు. మనం కూడా వెళ్ళినప్పుడు స్వీకరించవచ్చు.
అయితే ఇక్కడ రథోత్సవానికి కూడా చాలా విశేషం ఉంది. రథోత్సవానికి వాడే ఈ కల్పలో ఎటువంటి మేకు అనేది యూజ్ చేయరు, ఇనుము అనేది యూజ్ చేయకుండా చేస్తారండి. చక్రాల వీల్స్ కూడా ఇత్తడివి అయితే ఉంటాయి. అయితే ఈ మేకులు కొట్టే అదేది ఉండదు. మొత్తం కూడా చెక్కలతో ఒక దాంట్లో ఒకటి దిగవేసి ఈ చక్రాలు కానీ స్వామివారి యొక్క రూపం మొత్తాన్ని కూడా రెడీ చేస్తారండి. అదొక వింతండి, చాలా విశేషము. ఎటువంటి మేకు లేకుండా చేయటం అనేది. ఇప్పుడు స్వామివారు రేపు రథయాత్ర అయితే ప్రారంభం అవబోతుంది. రేపు స్వామివారి యొక్క రథయాత్రను మీ అందరూ కూడా ప్రత్యక్ష ప్రసారాల్లో వీక్షించి ఆ జగన్నాథుడి యొక్క ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ముందు బలభద్రుడి రథం ముందుకు వెళ్తుంది, ఆ తర్వాత సుభద్రాదేవి రథం వెళ్తుంది, ఆ తర్వాత జగన్నాథుడి యొక్క రథం వెళ్తుంది. అయితే ఈ జగన్నాథుడి రథం కదలాలి అంటే గనక అయితే మామూలుగా లాగితే కదలరంటండి. అక్కడ వారు బూతులు తిడితేనో ఏదైనా అంటేనో జగన్నాథుడిని ఏదో ఒక నిందిస్తే మాత్రమే అది కదులుతుందంట. చాలా అద్భుతంగా అనిపించింది అది. అక్కడ అలా కదులుతుందంట రథము. అయితే ఈ రథాన్ని కదిలేటప్పుడు ముందు కూడా మహారాజు, పూరి యొక్క మహారాజు ఎవరైతే ఉన్నారో గణపతి మహారాజు ఏదో అంటారు, వారు వచ్చి ఈ ఈ రథాన్ని మొత్తం కూడా బంగారు చీపురుతో ఊడుస్తారండి. ఊడ్చి తొలి పూజ చేస్తారు. అలాగే పూరి పీఠాధిపతి కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ జగన్నాథుడి యొక్క రథయాత్ర ఎందుకు జరుగుతుందంటే కనుక ఇక్కడ పూరిలో అన్య మతస్థుల్ని ఎలవ్ చేయరండి. అంటే ఫారినర్స్ కానీ అలాగే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ వీళ్ళని అలౌ చేయరు. కానీ వారు కూడా భక్తులు ఉంటారు కదండి. ఆ భక్తుల కోసం జగన్నాథుడు ఆలయం బయటకు వచ్చి ఈ రథాల్లో వేంచేసి దర్శనం ఇస్తారని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ నుండి రథయాత్రగా ఒక ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా మందిరానికి వెళ్తారు. గుండీచా అమ్మవారు స్వామివారి యొక్క మేనత్తగా చెప్తూ ఉంటారు. ఆలయానికి వెళ్ళి అక్కడ స్వేద తీరి అక్కడ నుండి మళ్ళీ రథయాత్రగా బయలుదేరి పూరీ క్షేత్రానికి వస్తారు. పూరీ క్షేత్రానికి రాగానే లక్ష్మీదేవి ఆలయ ప్రవేశం చేయనీదు. జగన్నాథుడిని ఆలయ ప్రతే ప్రవేశం చేయనీయకపోతే అప్పుడు స్వామివారు అక్కడ ఒక దృశ్యం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారు తీసుకువెళ్ళి రసగుల్లాలు అమ్మవారికి ఇచ్చి ఆ తర్వాత అక్కడ నుండి లోపలికి వెళ్తారు. అలా జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తూ ఉంటారు. స్వామివారికి ప్రతినిత్యం కూడా విశేషమైన నివేదనలు అయితే ఉంటాయి. మనకి రామేశ్వరంలో స్వామివారు స్నానం చేసి పూరిలో నివేదన చేసి శ్రీరంగంలో నిద్రపోతారని మన పెద్దలు చెప్తుంటారు. అదేవిధంగా స్వామివారికి పూరిలో ప్రసాదం అనేది అంత ఫేమస్ అండి. చాలా బాగుంటుంది ప్రసాదం మాత్రం. నేను ఎప్పుడు వెళ్ళలేదు, కానీ నేను ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నానని చెప్పే కదండి మీకు. నేను ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో లేదా ఎక్కువగా ఇంతవరకు అయితే యూట్యూబే ఉంది కదండి, యూట్యూబ్లో లేదా ఎస్ భక్తి ఛానల్లో ఈ జగన్నాథుడి యొక్క రథయాత్ర కూడా జరుగుతుంది, అది చూస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం పన్నెండేళ్ళకు ఒక్కసారి ఒకసారి నవ కళేబర ఉత్సవం అనేది జరుగుతుంది. పన్నెండేళ్ళు తర్వాత ఆ నూతన విగ్రహాలని తయారు చేస్తూ ఉంటారు. ఈ ప్రక్రియ కూడా చాలా బాగుంటుంది. ఒక వీడియోగా చేసి పెడతాను, చాలా బాగుంటుందండి. నవ కళేబర ఉత్సవం అని చేస్తూ ఉంటారు జగన్నాథుడికి, అది మాత్రం చాలా అద్భుతం. వాటి గురించి కూడా ఈ మధ్యలో చెప్పుకుందామండి. అయితే ఈ ఎన్నో వింతలకు ఎన్నో విశేషాలకు నిలయమైన ఈ పూరి జగన్నాథుడి ఆలయం పరమ పవిత్రమైన ప్రదేశము. ఆలయానికి వెళ్ళాలంటే కూడా చాలా అదృష్టం ఉండాలి. అలాగే ద్వారం ముందు ఒక ఒక సైడ్కి జగన్నాథుడి యొక్క విగ్రహం ఉంటుంది. అది నమూనా. ఎందుకు అంటే కనుక ఎవరైతే ఇతర మతస్థులు ఎవరైనా వస్తే విడి రోజుల్లో వారు అక్కడి నుండే దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. వారందరి కోరిక మేరకు అక్కడ చిత్ర రూపంలో అక్కడ స్వామివారు వేంచేసి ఉన్నారు. అక్కడ కూడా విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. నిన్నటి దాకా ఇవాళ దాకా కూడా స్వామివారి యొక్క దర్శనం ఉండదు. రేపు ఉదయము దైత్యాధిపతులు అంటారు, వారు స్వామివారిని బయటికి తీసుకొచ్చి రేపు దర్శనాన్ని ఇస్తారు. మనందరికీ కూడా ఆ జగన్నాథుడి యొక్క జగన్ దర్శనం రేపు ఉంటుంది. ఇన్ని రోజులు కూడా స్వామివారు చీకటి గదిలో ఉంటారని తెలుసు కదండి. స్నాన పూర్ణిమ నుండి ఈ రోజు వరకు స్నా ఆ గదిలోనే ఉంటారు. ఈ రోజు ఓపెన్ చేస్తారు. రేపు ఉదయం స్వామివారిని బయటికి తీసుకొచ్చి రథోత్సవంలో రథాన్ని అలంకరించి రథోత్సవం చేస్తూ ఉంటారండి. రేపు మన ఇంట్లో కూడా మన శాంతి నిలయంలో కూడా జగన్నాథుడి యొక్క విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే ఉంటాయి. తప్పకుండా రేపటి వీడియోలో కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.